మీ పేరు?
నా పేరు సింహాచలం.
ఏం చేస్తారన్న మీరు?
మేము ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వర్క్ చేస్తాం.
Electrical plumbing work. మరి మీ 5 ఏళ్ళ నుంచి మీకు పనులు దొరుకుతున్నాయా? ఎలా ఉంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్? ఏమైనా డెవలప్ అయిందా ఏంటి అసలు?
అంటే లాస్ట్ Chandrababu నాయుడు గారి హయాంలో మాకు వర్క్ చాలా హైగా ఉండేది. అసలు వర్కర్స్ నా దగ్గర 10 మంది ఉండేవాళ్ళు అప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకే పని దొరకడం కష్టం అవుతుంది అన్నమాట.
ఉమ్,
Chandrababu నాయుడు గారి సమయంలో మాకు వర్క్ బాగుండేదండి.
ఉమ్. అంటే ఎందుకన్నా ఎందుకు మీ ఈ పరిస్థితి, పనులు దొరకపోవడానికి ఎందుకు అసలు ఏంటి?
అంటే ఇదివరకు ఇక్కడ రాజధాని ఒకే క్యాపిటల్ నిర్మిస్తూ ఒక ఈ కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో మాత్రం వర్కులు బాగా ఉండేవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇసుక కూడా ఉచితంగా వచ్చేది.
ఉమ్,
బిల్డర్లైనా వాళ్ళు ఎక్కువగా నిర్మాణాలు జరిపేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఇసుక దొరకడం కష్టమవుతుంది.
ఉమ్,
తద్వారా మాకు కూడా పని దొరకడం కష్టమవుతుంది.
ఉమ్,
బిల్డర్స్ కూడా వాళ్ళు అమ్ముకోలేకపోతున్నారు. అంటే అప్పుడు రేట్లు ఎక్కువ ఉండేవి, ఫ్లాట్లు వాళ్ళ రేట్ వచ్చేది.
ఉమ్,
ఇప్పుడు మాత్రం వాళ్ళ నిర్మాణం ఖర్చు ఎక్కువైపోయింది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అమ్ముకుంటే వాళ్ళు నష్టపోతున్నారు అనమాట. రియల్ ఎస్టేట్ వాళ్ళకి వర్క్ లేకపోవడం వల్ల మేము ఉత్తరాంధ్ర నుండి కనీసం విజయవాడ నగరంలో 30% వర్కర్స్ ఉన్నాం.
ఉమ్, ఉమ్,
మాకు వర్క్ లేదు ప్రజెంట్ జగన్ గారి ప్రభుత్వంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు కావాల్సింది వర్క్. ఇప్పుడు ఉచితాలు కాదు, మాకు ఉచితాలు ఇచ్చిన అమ్మఒడి 15,000 వలన నాకు ఇద్దరు పాపలు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కొక్కరికి 20,000 రూపాయలు కట్టాలి నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన 13,000 ఇచ్చారు. కానీ నాకు పని ఉంటే నేనే కట్టుకోగలను.
అదే.
కానీ పని కావాలి మాకు, ఉచితాలు వద్దు. ఉచితాలు రావటం వలన డెవలప్మెంట్ తగ్గుతుంది, అది మాకు అనవసరం అనుకోండి.
ఉమ్, ఉమ్,
మాకు కావాల్సింది ఏంటంటే ఉచితాలు వద్దు, వర్క్ కావాలి మాకు.
ఉమ్.
ఇది
అదే అన్న, ముఖ్యంగా ఈరోజు ఇచ్చిన హామీలు తీర్చాను అని చెప్పి మాట్లాడుతున్నారు. 99% పూర్తి చేశానని మొన్న ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
99% అంటే ఒక్కటే మద్యపానం నిషేధం చేస్తారని మా వాళ్ళు అందరూ ఓట్లేశారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మా వర్కర్స్లో చాలా వరకు కొంచెం డ్రింకింగ్ ఉండేవాళ్ళు ఎక్కువ అన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ ఇప్పుడు ఏం చేసింది, వాళ్ళ మిస్సెస్ అందరూ జగనన్న వస్తే మద్యపాన నిషేధం చేస్తారు, మా ఆయన తాగడం మానేస్తాడు, మేము సంతోషంగా ఉంటామని అందరూ ఓట్లేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఈ మద్యము తాగడం వల్ల వాళ్ళు బానిస అయిపోయి పెరాలసిస్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
రేజేట్ మా బ్రదరు, మా పెదనాన్నల అబ్బాయికి, మా బాబాయికి, ఇంకా మా ఆటో మాతో తిరిగిన ముగ్గురికి పెరాలసిస్ వచ్చింది.
ఉమ్,
దానికి కారణం ఏంటంటే నిజంగా ఈ చీప్ క్వార్టర్లు తాగటం వల్ల అనేసి డాక్టర్ చెప్పారు.
ఉమ్, ఉమ్,
దీనివల్ల ఎంత నష్టం, ఆ 3 ఫ్యామిలీలు మా దగ్గర ఫ్యామిలీలు వాళ్ళు ఎంత నరక యాత్ర అనుభవిస్తున్నారు ఈ మద్యం వలన.
ఉమ్,
ఆ మద్యంలో అసలు ఏముంది, ఏం డ్రగ్స్ కలుపుతున్నారో. ఇప్పుడు ఎవరైనా సరే ఏదైనా ఐటెం అమ్మాలనుకోండి, దానిలో డ్రగ్ కంట్రోలింగ్ ఉంటుంది కదా. ఈ మద్యంలో ఏముందనేసి ఎవరు ఎందుకు ప్రశ్నించట్లేదు?
ఉమ్,
దాంట్లో ఏదో కలుపుతున్నారు. వీళ్ళు మత్తుకు వ్యసనానికి బానిస అయిపోయి ఆరోగ్యాన్ని నష్టం చేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
దాని మీద ఎట్టి పరిస్థితుల్లో కేసు వేయాలని నేను అనుకుంటున్నాను. ఎలా వేయాలో నాకు తెలియదు.
ఉమ్. అదే బ్రదర్, అంటే ఇక్కడ ఈసారి ఎన్నికలకి దాదాపు కొత్త ఓటర్లు వస్తున్నారు చాలామంది.
అది
ఈరోజు యువత అందరూ జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారని చెప్పి అంటున్నారు. మరి నిజంగా ప్రజలందరూ కూడా యువత కానీ Chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ని నమ్మే పరిస్థితి ఉందంటారా? ఏంటి?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని, Chandrababu నాయుడు గారిని నమ్ముతారండి.
హ్మ్.
ఆల్రెడీ హైదరాబాద్లో IT కంపెనీలు తెచ్చింది బాబు గారు.
హ్మ్.
ఇప్పుడు యువత ఏంటంటే అందరూ ఎడ్యుకేషన్ చదువుకునే వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా మా ఫ్యూచర్ ఏంటి, మా ఫ్యూచర్లో కంపెనీలు వస్తాయా, కంపెనీలు తేగలిగిన వ్యక్తి సమర్థం ఉన్న వాళ్ళకే ఇస్తారు. కానీ ఇప్పుడు మీకు ఉచితాలు ఇస్తాను, నేను నీకు అమ్మ ఒడి ఇస్తాను, నీకు అదే చేయూత ఇవి ఉంటాయి కదా, నవరత్నాలు అన్నారు కదా, అవి ఇస్తారంటే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఉచితాలు ఇచ్చే వాళ్ళకి ఓట్లు వేయరు. ఇప్పుడు వచ్చే యువత వాళ్ళకి కావాల్సింది డెవలప్మెంటు, నెక్స్ట్ వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్లో జాబ్స్ వస్తాయా, జాబ్ గ్యారంటీ చూసుకుంటారు.
అదే. అంటే ఈయన హామీలు ఇచ్చాడు కదా!
కొత్త ఓటర్లు మాత్రం
ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పని. ఈరోజు వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇది మరీ చాలా అన్యాయం అండి.
హ్మ్.
జాబ్ క్యాలెండర్ ఇస్తానని పక్కా మోసం చేసి ఎలక్షన్ ముందు ఇప్పుడు 6,100 మాత్రమే జాబ్స్ రిలీజ్ చేశారు డిఎస్సి.
హ్మ్. హ్మ్. డీఎస్. హ్మ్. హ్మ్.
ఎంతమంది మా వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు, గత 7 సంవత్సరాల నుండి ప్రిపేర్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళంతా ఇప్పటికీ నిరుద్యోగులుగా ఉన్నారు. చాలామంది వాలంటీర్లుగా జాయిన్ అయ్యారా.
మొన్న
5,000 రూపాయలతో వాళ్ళు ఏం బతుకుతారు మీరే ఆలోచించండి. ఇప్పుడు ఉన్న రేట్లు ఎలా ఉన్నాయి, 5,000 ఉద్యోగాలు, 5,000 రూపాయలతో ఎలా బతకాలి?
హ్మ్.
ఒక కూలివాడికి ఒక రోజుకి 1,000 రూపాయలు సంపాదించుకోగలడు సాధారణంగా.
హ్మ్. అదే.
Chandrababu నాయుడు హయాంలో అలా 1,000 రూపాయలు వచ్చేది ఒక వ్యక్తికి. అలా అంటే నెలకు 30,000. ఇప్పుడు ఇంజనీరింగ్లు, డిగ్రీలు చదివి 5,000 రూపాయల కోసం చాకరీ చేస్తున్నారు.
హ్మ్. అదే.
దీన్ని ఎలా చూడమంటారు మరి, మీరే అర్థం చేసుకోండి.
అంటే ఈరోజు సిద్ధం అని అంటున్నారు.
డ్వాక్రా కూడా బటన్ నొక్కారన్నాడు కానీ డ్వాక్రా బటన్ నొక్కినా డబ్బులు ఇప్పటివరకు రాలా డ్వాక్రా డబ్బులు.
ఆ! ఆ! హ్మ్.
మరి అది ఏదో బటన్ నొక్కేసాను వచ్చేసినాయి అంటున్నాడు, రైతు భరోసా అంటున్నాడు, ఏమంటున్నాడు, కానీ ఒక్కడు కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఫేక్ అవన్నీ, ఏ ఎలక్షన్లు ఓట్ల కోసం చెప్పి అంతే.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు మీ అందరి కోసం 124 బటన్లు నొక్కాను.
అది
నా కోసం 2 బటన్లు నొక్కండి వచ్చే ఎన్నికల్లో అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఎలా నొక్కుతారు అడిగి?
ఆ!
ఎందుకు నొక్కుతారు?
<giggles> హ్మ్.
నొక్కాల్సిన అవసరం లేదు.
హ్మ్.
పని చేస్తే నొక్కుతారు కానీ పని చేయకుండా నొక్కుతారా?
హ్మ్.
చేసే వాళ్ళందరూ పక్కన పెట్టేస్తున్నాడు, చేసాం అది చేసాం ఇది చేసాం అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అదే.
అంటే ఈరోజు సిద్ధం అంటూ సభలు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ సభ పెట్టినా సరే అందరూ కూడా చొక్కా స్లీవ్స్ మడత పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు.
అసలు ఇది ఏంటండి, ఇది అసలు ఈ యుద్ధం, ఇది రాజరికమా ఏంటి, ఇది ప్రజాస్వామ్యం. మీ సిద్ధం, మేము యుద్ధం, యుద్ధానికి సిద్ధం అండి, ఇది అసలు వేస్ట్ అండి. ఎడ్యుకేషన్ పరంగా మనకు కావాల్సింది ఏంటి, ప్రజాస్వామ్యంలో ఇది ఏంటంటే రెచ్చగొట్టే పదాలు అన్నమాట. ఈ పదాలను వాడడమే అసలు వేస్ట్ నాకు తెలిసి. వాళ్ళు న్యాయంగా మేము ఇది డెవలప్ చేసాం, మేము మీకు ఇది జాబ్స్ ఇస్తున్నాం, మీకు ఇది సౌకర్యాలు కల్పిస్తున్నాం కాబట్టి మాకు ఓటేయండి అనుకోవటంలో తప్పులేదు. మేము సిద్ధం, మేము యుద్ధం చేస్తాం దేనికైనా. అది ఇదేంటంటే రాజరికం, కొట్టుకోవటం కాదు కదా. మనకి కొట్టుకోమని సంకేతం ఇస్తున్నారా ఏంటి మన సీఎం గారు?